హర హర మహాదేవ శంభో శంకర. ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి, మీకు ఈ వీడియో ద్వారా ఎన్నో విషయాలు తెలుస్తాయి. ఎవరినైతే మీరు, అది అమ్మాయి అబ్బాయి, ప్రేమ సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో, భార్యాభర్తల సమస్యల, అక్రమ సంబంధాలు కలగజేసుకుంటున్నారో, ఆర్థిక సమస్యలు, ఉద్యోగ సమస్యలు, సంతాన సమస్యలు, మీ ఎదుగుదల చూసి మీ యొక్క శత్రువులు మిమ్మల్ని హతమార్చుకోవాలనుకుంటున్నారు, అన్నిటికీ పరిష్కారం. పూర్వకాలంలో ఇలాంటిది ఏం తెలియక జనాలు చాలా చాలా వరకు చాలా ఇబ్బంది పడుతూనే ఉన్నారు. అయితే మీ ముందుకు వచ్చాం కాశీ నుంచి తిరుపతి అఘోరి. కేవలం అంటే కేవలం మూడు రోజుల్లో ఎలాంటి వారినైనా మీరు మీ గుప్పెట్లో పెట్టుకోవాలన్నా, ఎలాంటి వ్యక్తినైనా మీ చెప్పు చేతుల్లో పెట్టుకోవాలన్నా, లేదా మీ యొక్క నాశనాన్ని కోరుకునే వ్యక్తిని, ఆ వ్యక్తిని ఏ విధంగా అయితే మీరు హతమార్చుకోవాలనుకున్నా అతి త్వరగా మీకు లైవ్లో చూపించడం అనేది జరుగుతుంది. మీరు డబ్బుల విషయంలో ఎలాంటి టెన్షన్ పడకండి. తక్కువ అమౌంట్ తోటి మీ యొక్క సమస్యలు మీ ఇంటి దగ్గరనే కూర్చొని మీరు వీడియో కాల్లోనే పూజ మొత్తాన్ని చేయించుకొని మీ యొక్క సమస్యలను పరిష్కారాన్ని పొందుకోవచ్చు. మరెన్నో సమాచారం కావాలనుకుంటే ఈ స్క్రీన్ మీద ఉన్న గురుజ గురుగారికి నెంబర్కి సంప్రదించండి. అదేవిధంగా ఈ వీడియో పది మందికి తెలిసేలా, పది మందికి ఎవరికైతే అవసరం ఉంటుందో వాళ్ళకు షేర్ చేయండి.